Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో దివ్యాంగుల వంద శాతం సబ్సిడీ లోన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అర్హుల ఎంపిక కోసం ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ రాంప్రసాద్ అధ్యక్షతన వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన మండల స్థాయి కమిటీ సభ్యులు దివ్యాంగ అభ్యర్థులతో మాట్లాడి వివరాలు సేకరించారు. వంద శాతం సబ్సిడీ లోన్ కోసం ఆన్లైన్ ద్వారా మొత్తం ఆరుగురు దరఖాస్తులు చేసుకోగా ఇంటర్వ్యూకు నలుగురు మాత్రమే హాజరైనట్లు అధికారులు తెలిపారు. ఇంటర్వ్యూ ప్రక్రియ ద్వారా అభ్యర్థుల అర్హతలను పరిశీలించి కమిటీ తీసుకునే నిర్ణయం ఆధారంగా ఎంపికైన వారి పేర్లను పై అధికారులకు పంపిస్తామని కమిటీ సభ్యులు వెల్లడించారు.
నమస్కారం అండి. ఈరోజు మొన్న కుకునూరుపల్లి మండల పరిషత్ కార్యాలయం లోపల దివ్యాంగులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను ముఖాముఖి నిర్వహించడం జరిగింది. యాభై వేలకు సంబంధించినటువంటి ఒక యూనిట్ మన మండలానికి కేటాయించబడింది. ఇందులో మన మండలం లోపల పూర్తిగా ఆరుగురు వికలాంగులు నమోదై ఉన్నారు. అందులో వారందరినీ ఇంటర్వ్యూకి పిలిస్తే అందులో నలుగురు అటెండ్ అయ్యారు. మా మండల స్థాయి కమిటీ సిడిపిఓ సిడిపిఓ గారి తరపున సూపర్వైజర్ గారు, ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు అండ్ ఏపీఎం సెర్ప్ గారు అండ్ ఎంపీడీఓ గారు, నేను, మా ఎంపీఓ గారు అందరం కలిసి కూడా మేము ఈరోజు ముఖాముఖి నిర్వహించడం జరిగింది. అందులో అర్హులైన వ్యక్తిని ఎంపిక చేసి ఈరోజు జిల్లాకు వారికి లోన్ లోన్ అంటే పూర్తి స్థాయిలో వంద శాతం సబ్సిడీ పైన ఇచ్చే యాభై వేల రూపాయలను వారికి అందే విధంగా చర్య చేసేటట్టు మేము ఇలా వాటిని వారిని పుష్ చేయడం జరుగుతుంది. Thank you.